అందరికీ నమస్కారం. కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రవేశపెట్టినటువంటి పూర్తి స్థాయి బడ్జెట్లో ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీలకు కేటాయించినటువంటి నిధులకు కానీ ఏమాత్రం పొంతన లేదు. కేవలం అంకెల గారిడి తప్పితే అమల్లో మాత్రం వీళ్ళు చేస్తున్న శూన్యమని మనకు అర్థమవుతా ఉంది. వీళ్ళు ఈ బడ్జెట్ సమావేశాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని దూషించడం, చంద్రబాబు నాయుడు గారిని కీర్తించడం మాత్రమే ఈ బడ్జెట్లో మనకు స్పష్టంగా కనిపించింది. ఈ బడ్జెట్లో ప్రజల ఆశలకు కానీ ఆకాంక్షలకు కానీ అలాగే ప్రజలందరూ అభివృద్ధిపై పెట్టుకున్నటువంటి ఆశలన్నీ ఆవిరైపోయాయి నా అభిప్రాయం. మరోసారి రాష్ట్ర ప్రజలు చంద్రబాబు గారి హామీలతో మోసపోయారన్నది స్పష్టమైంది. ఈ నిధుల కేటాయింపు చూస్తూ ఉంటే బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ లేదు అనిపిస్తుంది. లబ్ధిదారుల సంఖ్యలో పెద్ద పెద్ద కోతలు పడేలా చేయబోతున్నారని అర్థమవుతుంది. అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క హయాంలో గత ప్రభుత్వంలో ఏ పథకాన్ని కూడా ఏ తారీఖుల్లో మనం అమలు చేయబోయేది స్పష్టంగా ప్రకటించేవారు. అలాగే బడ్జెట్లో కూడా అలాంటి చిత్తశుద్ధి, నిజాయితీ కనిపించేది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం పెట్టినటువంటి బడ్జెట్లో ఏమాత్రం చిత్తశుద్ధి లేదు. దీపం పథకం విషయంలో కూడా మహిళలకు మొండి చేయి చూపించారు. రాష్ట్రంలో 1.54 కోట్ల గ్యాస్ కనెక్షన్లు ఉంటే సంవత్సరానికి 4,115 కోట్లు ఖర్చు అవుతుంది. కానీ బడ్జెట్లో వీళ్ళు మాత్రం పెట్టింది 2,600 కోట్లు మాత్రమే కేటాయించారు. పెన్షన్ల విషయానికి వస్తే గత సంవత్సరం మార్చి నెలలో 66,34,000 మందికి లబ్ధిదారులు ఉండగా ఇందులో 32,000 కోట్లు కేటాయించాలి. కానీ బడ్జెట్లో కేటాయించిందంతా కేవలం 27,000 కోట్లు మాత్రమే. అంటే దీన్ని బట్టి ఏమవుతుంది? పెన్షన్లు పెద్ద ఎత్తున కోతలు విధించబోతున్నారని. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసినటువంటి పథకాలైనటువంటి చేయూత కానీ, వసతి దీవెన కానీ, ఆసరా కానీ, నేతన్న నేస్తం కానీ, కాపు నేస్తం కానీ, ఈబీసీ నేస్తం కానీ, వాహనమిత్ర కానీ, జగనన్న తోడు కానీ, పిల్లలకు ఇంగ్లీష్ మీడియం చదువులు చెప్పించేందుకు కానీ, నాడు నేడు కానీ, సున్నా వడ్డీ పంట రుణాలకు కానీ, ఉచిత పంటల బీమా కానీ, ఇలాంటి ఏ పథకాన్ని కూడా వాళ్ళు అమలు చేసే పరిస్థితి లేదు, చేయట్లేదు. ఈ పథకాలన్నీ కూడా పేద బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిలా కనిపించేది. కానీ ఇది కేవలం వారి వారి అనుయాయులకి మాత్రమే పెద్ద ఎత్తున ప్రయోజనం చేకూర్చే విధంగా ఉంది. కానీ ఇది పేద ప్రజలకు కానీ, అలాగే మధ్యతరగతి ప్రజలకు కానీ, ఎంప్లాయీస్కి కానీ ఈ బడ్జెట్ వల్ల వచ్చినటువంటి పెద్ద ఉపయోగం లేదని అర్థమవుతా ఉంది. అలాగే విత్తనం సరఫరా నుంచి పంట అమ్మకం దాకా జగన్మోహన్ రెడ్డి గారి దూరదృష్టితో ఆర్బీకే వ్యవస్థను ఏర్పాటు చేసి వ్యవసాయానికి సంబంధించి ఏ సమస్య వచ్చినా కూడా ఆర్బీకే సెంటర్ల ద్వారా రైతులందరికీ సహాయం అందిస్తూ ఉన్నారు. రైతు భరోసా పథకాన్ని ప్రవేశపెట్టి రైతుల మొహాల్లో చిరునవ్వులు చూసేవారు. కానీ ఇప్పుడు ఎటు చూసినా రైతులు బాధలు తప్ప వాళ్ళకి ఇస్తానన్నటువంటి అన్నదాత సుఖీభవ పథకం అని ఏడాదికి 20,000 ఇస్తామని చెప్పారు. కానీ ఇందులో 10,706 కోట్లు కేటాయించాల్సి ఉండగా ఈ కూటమి ప్రభుత్వం రైతులనైతే నిలువెల్లా మోసం చేస్తూ కేవలం 6,300 కోట్లు మాత్రమే కేటాయించారు. అంటే ఎంత పెద్ద ఎత్తున రైతులకు సంబంధించినటువంటి విషయంలో కూడా కోత పెట్టే అవకాశం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఇకపోతే సున్నా వడ్డీ పంట రుణాలు, ఉచిత పంటల బీమా విషయానికి వస్తే సరే, మిగిలిన పథకాలు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పారు. అలాగే నిరుద్యోగ భృతి అన్నారు. 18 సంవత్సరాలు నిండినటువంటి మహిళలకు అందరికి కూడా ఆర్థికంగా భరోసా ఇస్తారన్నారు. కానీ వాటన్నిటికీ ఈ బడ్జెట్లో ఎలాంటి హామీ కానీ బడ్జెట్ కేటాయింపులు కానీ లేవు. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను పక్కన పెట్టి కేవలం అంకెల గారిడీ చేయడం తప్ప ఈ బడ్జెట్ పూర్తిగా అసమతుల్య బడ్జెట్ అని ప్రజలందరూ గమనించాలి. అలాగే ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నించాలి. మోసపూరిత హామీలు ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వాన్ని నిలదీయాలి.